కైకలూరు వైసీపీలో మొదలైన రాజీనామాల పర్వం ysrcp ముఖ్య నాయకులు జగన్ కి అత్యంత సన్నిహితుడైన దళిత నాయకుడు ysrcp రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి బొడ్డు నోబుల్ ఈ రోజు 200 మంది కార్యకర్తలతో కలిసి ysrcp కి రాజీనామా చేశారు.
నోబుల్ మాట్లాడుతూ కైకలూరు ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు చేసే అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు చూడలేకపోతున్నామని, ysrcp స్థాపించిన దగ్గర నుంచి పార్టీకి ఎనలేని సేవలు చేశానని, దళితుడినైన నన్ను ఎన్నోసార్లు అవమానించారని, నాకు అధిష్టానం ఎమ్మెల్సీ పదవి ఇస్తానని హామీ కూడా ఇస్తే ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు తనకు ఎమ్మెల్సీ దక్కకుండా అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ysrcp కి రాజీనామా చేస్తున్నానని, కైకలూరులో ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావుని ఓడిస్తానని అన్నారు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరుతానని, పార్టీ ఆదేశిస్తే కాంగ్రెస్ అభ్యర్థిగా కైకలూరులో పోటీ చేస్తానని నోబుల్ తెలిపారు.
నమస్కారం. మరి ఈరోజు మీ అందరినీ ఈ ప్రెస్ మీట్కి పిలవడం జరిగింది. మీరందరూ మరి నాకు జరిగిన అన్యాయాన్ని కానీ, మా సమాజానికి జరిగిన అన్యాయం కానీ మీరందరూ తప్పకుండా మరి ప్రజలకి తీసుకెళ్ళి ప్రజలకి చేరవేసే దానిలో మీరందరూ మంచి పాత్ర పోషిస్తారని మీకు ఈ ప్రకటన చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత 20 సంవత్సరాల్లో నేను అనేక మరి రాజకీయ పార్టీల్లో ప్రజాసేవలో నేను ముందుండి అనేక మా కులానికి సంబంధించిన మరి ప్రజలకి కావలసిన అవసరాలను తీర్చేదానికి నా వంతు నేను కృషి చేశాను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి మరి పనిచేసి ఎంతో అవమానాల్లో సిగ్గుని నేను భరించాను. ఈ కైకలూరు నియోజకవర్గంలోనే మొన్న అవమానించబడి అనగదొక్కి దళితులంటే చులకనగా అభివృద్ధిని ఆమడ దూరంలో దళిత వాడలను కష్టపడి వైకాపాను అధికారంలోకి తెచ్చిన ఓట్లు మావి, అధికారం ఆయనది, ఆయన కుటుంబానిది. దళిత వాడల్లో ఎమ్మెల్యేగా వల్ల ఎన్నో అవమానాలు తలెత్తుకోలేక మరి తట్టుకోలేక ప్రశ్నిస్తే మరి ఈడుపుగంటూ చేసి గురయ్యి వైఎస్ మరణం తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేశాం. జగన్ కోసం అప్పటి బ్లాక్ కాంగ్రెస్ పదవిని వదులుకుని జగన్ జెండా ప్రకటించిన మరుక్షణమే కైకలూరు నియోజకవర్గంలో నేను తొలిగా జెండా ఎగరవేసిన 14 ఏళ్ల పాటు ఎంతో కష్టపడ్డాను. ఎన్నో పార్టీల కార్యక్రమాలు ఎంతో ఖర్చు పెట్టాను. మా సామాజిక వర్గానికి కైకలూరు నియోజకవర్గ అభివృద్ధికి చెందుతుందని ఎంతో ఆశపడ్డాను. కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నాను. కాంగ్రెస్ పార్టీ ఆదేశాలు ఇస్తే నేను ఇక్కడ శాసనసభ్యులుగా నిలబెట్టే అవకాశం ఇస్తే నేను తప్పకుండా నిలబెడతాను,
పోటీ
పోటీ చేస్తాను,
పోటీలో
ఉంటాను.